ఈ గ్రామంలో గవర్నమెంట్ స్కూల్లో ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన మా సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మొదలు ఎందుకంటే మా టీచర్లు సొంతంగా ఇంత కార్యక్రమం చేయలేరు. మళ్ళీ ఈ కార్యక్రమానికి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు రప్పించిండ్రు, ఇక మా అన్నగారు మల్లారెడ్డి గారు వచ్చిండ్రు, మా మరో శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ గారు వచ్చిండ్రు, మా మిత్రుడు కలెక్టర్ గారు వచ్చిండ్రు, మా హరివర్ధన్ అన్న వచ్చిండు, వజ్రేష్ యాదవ్ గారు, అందరికీ మాజీ ఎంపీపీలకు మాజీ జెడ్పీటీసీలకు అందరికీ పేరు పేరున నమస్కారం. నేను వచ్చేటప్పటికీ ఒక నాటకం నడుస్తాను. ఆ నాటకం ఏంటంటే, ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి మొదలుపెట్టి మరణించేంత వరకు కళ్ళల్లో కన్నీళ్ళు తప్ప మాకు ఈ శాపమైంది అని చెప్పే నాటకం నేను చూసినాను. కానీ నాకు తెలిసి సరే ఉండొచ్చు, కానీ ఇవాళ ఈ దేశంలో అన్ని రంగాల్లో గొప్పగా రాణిస్తున్న వాళ్ళు మహిళలు మాత్రమే అనే విషయం మనం మర్చిపోవద్దు. ఏ కాలేజీకి పోయినప్పటికి కూడా, ఏ స్కూల్కి పోయినప్పటికి కూడా ఒక ఇరవై మందికి అవార్డ్స్ ఇస్తే ఆ ఇరవై మందిలో పదిహేను మందికి పైన ఆడపిల్లలు మాత్రమే ఉండే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం సరే, అనేక దేశాల్లో మన దేశంలో కొన్ని సంఘటనలు జరుగుతున్నట్టు బాధిస్తారు బాధేస్తుంది. కానీ స్త్రీని పూజించే దేశం ప్రపంచంలో భారతదేశం మాత్రమే. స్త్రీలను గౌరవించే దేశం కూడా భారతదేశం మాత్రమే. అందుకనే తొక్కుడు బండకున్నంత ఓపిక అంటే తల్లి, తొక్కుడు బండకున్నంత ఓపిక అంటే తల్లి. నాకు తెలిసి వాళ్ళ అన్ని కుటుంబాలలో అన్ని కుటుంబాల్లో ఈ కుటుంబం ఆ కుటుంబం తేడా లేకుండా ఇవాళ కుటుంబాన్ని చూసుకునే వాళ్ళు, కుటుంబంలో కష్టాలు వస్తే ఆదుకునే వాళ్ళు, కష్టాలు దిగమింగుకొని కుటుంబాన్ని నడిపే వాళ్ళంతా కూడా మహిళలే అనే విషయాన్ని నేను ఇరవై ఐదేళ్ళుగా చూస్తూ ఉన్నా. ఇవాళ ఏ గ్రామానికి పోయినా కూడా, ఏ గ్రామానికైనా పో, ఇలా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, నా ఆయాలు కావచ్చు, ఇవాళ అనేక రకాల చివరికి మార్కెట్లలో కొనే ధాన్యం కూడా మా ఆడబిడ్డలు కొంటున్న విషయం మనం మర్చిపోవద్దు. అందుకని మన దేశంలో స్త్రీలు అన్ప్రొడక్టివిటీ దాంట్లో లేరు. ఇవాళ ఈ దేశ పురోగమనంలో, ఈ సమాజ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర మాటల్లో చెప్పరాంది. రాబోయే కాలంలో మరింత గొప్పగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. కాకపోతే.